ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరికి వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుందని నమ్ముతున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే జనాలందరూ సుఖాలతో భోగభాగ్యాలతో బతుకుతారు.
ఎందుకు చంద్రబాబు నాయుడు
మంచి పనుల వల్ల
అంటే ఏమేం చేశాడు?
చేయాల్సింది మొత్తం అతనే చేశాడు. ఏమేమి చేయాలనో జనాలకు ఏమేమి అవసరమో మొత్తం కంప్లీట్గా చేసుకొచ్చింది ఒక చంద్రబాబు నాయుడు.
జగన్ ఎందుకు వద్దు మీకు?
జగన్ ఎందుకు వద్దనంటే ఇప్పుడు కొన్ని కొన్ని లెక్కల్లో ఇప్పుడు వాళ్ళ నాన్న చచ్చిపోయిన మూమెంట్లో ఇప్పుడు వాళ్ళ నాన్న 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, వాస్తవమా కదా? దాన్ని వాళ్ళ నాన్న చచ్చిపోయిన అతి త్వరలోనే నీకు వేరే పార్టీ పెట్టడం, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే అవకాశం ఉండేదేమో, కానీ దూకుడు ఎక్కువ. ఆ దూకుడు వల్ల ప్రతి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేదు. రెండోది చంద్రబాబు నాయుడు ఇప్పుడు పోలవరం కానీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్న కాంచి కూడా అది టెంకాయ కొట్టారు, అది ఇప్పటికి బొగదెగ్గింది. ఈ మోడీ కానీ కరెక్ట్గా చంద్రబాబు పక్క కానీ కరెక్ట్గా ఉంటే మద్దతు ఇస్తే ఆయన పనులు ఆయన చేసుకుంటూ పోయేవాడు. ఈ మోడీ ప్యాకేజీగా కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల అన్నదమ్ములు లేరుపోతే కొండల చోట్లు మనం ఎట్ట కొనుక్కొచ్చుకుంటామో టౌన్కు పోయి అట్ట అయింది చంద్రబాబు నాయుడు రాజకీయం కూడా. పుష్పలంగా డబ్బులు ఉండి ఎరుకు దిగిపోయేళ్ళకు నీళ్లు వదిలేవాడు, రాష్ట్రం బాగుపడేది. ఈ జగన్ పోయి మళ్ళీ కేసీఆర్లో కలవటం, ఈ కేసీఆర్ అబద్ధాలు చెప్పటం, ఇవన్నీ తేడా వచ్చిందే.
అంటే ఇప్పుడు కేసీఆర్ జగన్కి సపోర్ట్ చేస్తున్నాడు అంటారా?
చేస్తాడు,
చేస్తున్నాడు ఈ ఎన్నికలుగా.
మా చేసిన మాకేం కాదు, మా 13 జిల్లాలకు ఏం కాదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తానంటున్నాడు కదా,
ఇంకేం కావాలి మనకు? ఇంకేడ తెచ్చేస్తాడు? పెంచాల్సినవన్నీ అనే పెంచుతుండు, వచ్చేవాడికి కూడా అవకాశం లేదు, చెయ్యలేరు కూడా. మాకు మా 60 ఇల్లు కాపుల లోన్లు మనిషికి 2 లక్షలు కడిగిచ్చారు. ఏ ప్రభుత్వం లేలే, ఇంతకన్నా మంచి పనులు ఎవరు చేయలే.
కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని నమ్ముతున్నారు?
కాంగ్రెస్ పక్కకు వస్తే పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా జరుగుద్ది,
ఇప్పుడు మోడీ వస్తే మన రాష్ట్రానికి ఉపయోగం లేదంటారా?
మన రాష్ట్రానికి అసలు రానేకూడదు.
మరి కేంద్రంలో మోడీ వచ్చి ఇక్కడ tdp వచ్చింది అనుకోండి, మరి ఎలా
మళ్ళీ మేము కొల్లే అప్పుడు ఇంకా లేనిపోయిన దురాశ చంద్రబాబు నాయుడు మన కక్షతో ఉంటాడు అనమాట.
కాంగ్రెస్ వస్తే ఇచ్చిన హామీలన్నీ చేస్తుందంటారా?
చేస్తాడు, గ్యారంటీ చేస్తాడు.
ఇప్పుడు రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెసే కదా, రెండు రాష్ట్రాలుగా చేసింది.
ఆడ తప్పు చేసింది సోనియా కూడా, ఆ తప్పుని ఎట్ట సర్దుద్దుకోవాలనేది ఇప్పుడు నిర్ణయించుకుంటుండ్రు.
రైతుల పరంగా ఇచ్చినవన్నీ నెరవేర్చాడంటాడు చంద్రబాబు నాయుడు. రైతు రుణమాఫీ చేయలేదు అంటున్నాడు, జగన్ కూడా అంటున్నాడు పూర్తిగా చేయలేదు, ఇచ్చిన హామీలన్నీ సగం సగం వరకే చేశాడు.
ఏమండి ఇప్పుడు జన చేశాడు అంటే విషయం చెబుతున్నా, చేశాడు, చెయ్యాల్సిన వరకు చేశాడు. ఈ జనాలు కూడా ఎట్టటోళ్ళంటే ఒక్కసారి ఆయన అన్నయ్య మొత్తం ఒకసారి ఉండిలు పడితే చేయి పెట్టి తీసుకుందామన్న ఆలోచన ఉంటుంది. కానీ అరే ఆయన ఎట్ట చేస్తున్నాడు, నిదానంగా చేస్తుండా, స్పీడ్గా చేస్తుండా, ఇవన్నీ ఆలోచించరు. ఏడ తెస్తున్నాడా, ఏం చేస్తున్నాడా, ఇవన్నీ ఆలోచన ఉండద్దండి. సరే నిదానంగా వేస్తాడులే, వరకు వచ్చే డబ్బులు కదా, మనం నిదానంగా తీసుకుందాంలే అని ఆలోచన ఎందుకు రాలేదంటారు?
2019లో మీ ఓటు tdp కే అంటారు.
పక్క.